హలో అండి, ఇక్కడ చూస్తానేది మేకల బ్యాచ్ అండి. సో మేకల బ్యాచ్ అనేది ఈ వారము పీలేరు మార్కెట్లో ఇదే పెద్ద బ్యాచ్ అని చెప్పాలా. సో ఒక దగ్గర దగ్గర ఆరేడు నెలల నుంచి అయితే మేకలు భలే డిమాండ్గా ఉన్నాయి, తక్కువ వస్తాయి. సో ఈ బ్యాచ్లో పిల్లలు మేకలు అన్నీ కలిపి అయితే ఉన్నాయి. సో ఏం చెప్తారో ఏమో కనుక్కుందామండి. ఇవైతే కూడా ఇవన్నీ కూడా నాటు మేకలు అండి. పీలేరు అనేది మనం పీలేరు మార్కెట్ అవుతున్నాం, చిత్తూరు డిస్టిక్, ఉమ్మడి చిత్తూరు డిస్టిక్. సో ఇవన్నీ కూడా నాటు నాటు రకాలే. సో మరీ భారీ సైజు లేవు, అట్లా కానీ చిన్న సైజులు లేవు, మీడియం సైజులో అయితే ఉన్నాయన్నమాట. సో రేట్లు ఏం చెప్తారో ఏమైనా క్లియర్గా అయితే మాట్లాడదాం, ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తానండి. సో వ్యాపారం జరుగుతుంది. సో ఏం రేట్లకి అయితేనే ఒకసారి మనం మాట్లాడదాము. సో అన్నీ కూడా వ్యాపారం జరుగుతూనే ఉంటున్నాయి. పిల్లలు మేకలు అన్నీ కలిపి అయితే ఉన్నాయి. అన్నను అడుగుదాం ఒకసారి. అన్నగారు ఏం చెప్తారు అన్న కట్ల జత? ఒడ్డు మీద మొత్తం పదిహేడున్నర. దీంట్లో మేక పోతులు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి, మరకలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పిల్లలు లేవు, పోతులు మరకలు ఏమైనా ఉన్నాయా? మరకలు మేకలు పోతులు అంతా పదిహేడున్నరవి మొత్తం కట్టమే కట్టలో జత అంటే కట్టకట్ట ఎత్తుకుంటే. సో పదిహేడు వేల ఐదు వందల రూపాయలు అనేది మొత్తం బ్యాచ్లో జత మీద రేట్ అనేది అండి. సో మీరు ఏరుకుంటే మామూలుగా ఆటోమేటిక్ రేట్ అనేది మారుతుంది. సో దాంట్లో పిల్లలు ఎత్తుకుంటే ఒక రేటు ఉంటుంది, మేకలు ఎత్తుకుంటే ఒక రేటు అనేది మారుతూ ఉంటుంది అనమాట. ఎన్నోడైనా మొత్తమా? అరవై నలభై. ఓకే, నలభై అంటే మొత్తం పెద్ద బ్యాచ్ ఇది. ప్రజెంట్ పీలేరు మార్కెట్లో పదిహేడు వేల ఐదు వందలు, seventeen thousand five hundred rupees ఆ విధంగా చెప్తాను. సో చెప్పిన దానికంటే రేటు తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు అన్న. ఎక్కడి నుంచి వచ్చారన్నా? కేవుపల్లేనా? ఓకే, మన కేవుపల్లి అంటే అంతా ముప్పై కిలోమీటర్ వస్తుంది. ఇక్కడ లోకల్ నుంచి అయితే వీళ్ళైతే వ్యాపారస్తులు. సో దీనికి సంబంధించిన ఫుల్ వీడియో ఇన్ఫర్మేషన్ అనేది వస్తూ ఉంటుంది, చూడొచ్చండి. Thank you, thank you so much.